బెటర్ అని ఇప్పుడు చెప్పలేము, ఒక ఫైవ్ ఇయర్స్ అయినాక చెప్పు.
హ్మ్.
హాయ్ బ్రదర్,
రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
పర్లేదు బాగానే ఉంది.
రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అందరు అంటారు IT నేను డెవలప్ చేసినా నేను డెవలప్ చేసినా అంటారు.
హ్మ్.
IT ఎప్పటి నుంచో ఉంది,
హ్మ్.
ఊడేం డెవలప్ చేయడు, డెవలప్ అయితేనే ఉంటుంది అది.
ఆ! అంటే ఏ రకం హ్మ్.
హైదరాబాద్ అంటే అట్లా ఉంటుంది.
ఏ రకంగా బావుంది పాలన?
ఆర్డర్ పాలన మంచిగా ఉంది, ఫ్రీ బస్ ఉంది,
హ్మ్.
లా అండ్ ఆర్డర్
మొన్న మా మొన్న ల్యాండ్ ఆర్డర్ మంచిగా ఉంది, మొన్న మా పీజీఆర్ సాబు ఫ్లైఓవర్ పేరు పెట్టిండు. ఇంకేం కావాలా, గరీబుల లీడర్ ఆయన, మాకు మంచి అత్యంత సన్నిహితుడు పీజీఆర్ సాబ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పేరు పెట్టిన మేము మంచి ఖుషి అయినాం.
హ్మ్.
పాతలంతా అది అదే అయిపోయినాం.
హ్మ్. పథకాల పరంగా చెప్పండి. ఏమేమి అమలైనాయి? ఏంది? అసలు ఏం అయ్యలేవు అది ఇది అంటారుగా?
పథకాలు అవుతున్నాయి, మెల్లమెల్లగా అవుతున్నాయి, ఇంప్లిమెంట్ అవుతున్నాయి. చెక్కులు ఇస్తారు ఇప్పుడు, బోనాలకు చెక్కులు ఇస్తారు.
ఆ!
అవైతే కంటిన్యూ అవుతున్నాయి కదా, అన్నీ ఆపేయాలి కదా.
ఆ!
ఇప్పుడు ఈ ఒక్కొక్క గుడికి ట్వంటీ థౌసండ్ ఇస్తారు, పెద్ద గుడికి వన్ ల్యాక్ ఇస్తారు.
ఆ! ఆహా! ఇప్పుడు బోనాలకి. ఆహా! ఇంకా మరి దాని దీని పరంగా బోనాల పరంగా?
చెక్ రిలీఫ్ ఫండ్లు ఇస్తారు.
హ్మ్.
మన అన్ని కంటిన్యూ అవుతున్నాయి.
హ్మ్.
ఏంటంటే వీళ్ళు సోషల్ మీడియాలో ఎక్కువ లేరు కాంగ్రెస్ వాళ్ళు, అట్లా పబ్లిక్ లో పోతలేరు అంతే.
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు పొద్దుగాల లేసినప్పటి నుంచెల్లి ఆయన ప్రజాసేవలో ఉంటు ఉంటున్నాడు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు అంటున్నారు. దాని దాని విషయంలో ఏమంటారు మీరు?
ప్రజా
అదెంత ప్రజాసేవలో పొద్దున్నే లేసిండంటే రాత్రి వరకు ఆయన అదే పనిలో ఉంటాడు. ఇంటోళ్ళని చూస్తాడో లేదా అని వాళ్ళ కార్యకర్తలు అంటారు. దాంట్లో ఎ ఎంతవరకు నిజం?
ఈ అన్నిటికీ
రాజకీయం అంటేనే ప్రజాసేవ కదా.
హ్మ్.
ప్రజాసేవ చేయకుండా ఇంట్లో ఉంటే తప్పు పడతారు.
హ్మ్.
ప్రజాసేవ చేస్తుండు కదా, చేస్తలేడు కదా.
హ్మ్.
కాంగ్రెస్
ఇంతకుముందు కేసీఆర్ సార్ కన్నా ఈయన బెటర్ అంటారా?
బెటర్ అని ఇప్పుడు చెప్పలేము, ఒక ఫైవ్ ఇయర్స్ అయినాక చెప్పు.
హ్మ్.
హాయ్ బ్రదర్,
రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
పర్లేదు బాగానే ఉంది.
హ్మ్. అంటే ఏ రకంగా అనిపిస్తుంది మీకు బాగా?
రుణమాఫీ, సన్న బియ్యము, మహిళలకు ఉచిత బస్సు సేవ.
యావరేజ్.
హ్మ్. గట్టిగా. ఆ! ఓకే. ఇప్పుడు నిన్న మొన్న సన్న బియ్యం వచ్చినాయి కదా! చాలా మంది ఇంతకుముందు సన్న ఇది బియ్యం వేసుకుంటే అమ్మేటోళ్ళు. ఇప్పుడు అందరూ అమ్మట్లేదు అని పార్టీ వాళ్ళు అంటున్నారు. అది పార్టీ వాళ్ళు అనేదా లేకపోతే నిజంగా జరుగుతుందా?
అంటే ఇప్పుడు ఆకర్షణ తింటూరు, ముందు అమ్ముతుండే, ఇప్పుడు తింటూరు.
ఆ! ఆ! ఆహా! ఇంకా ఆయన గురించి ఏమన్నా?
మంచి పాలనే ఇప్పుడిప్పుడే కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా.
మరి మంచిది అంటున్నావు. ఏమేమి చేసిండు అది చెప్పండి.
రైతు రుణమాఫీ మొన్న చేసిండు, రైతు భరోసా రైతు చేస్తుండు, ఉచిత కరెంట్ ఇస్తుండు.
ఆ! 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 ఇంకా అంతేనా?
ఫ్రీ బస్ ఇచ్చాడు.
ఫ్రీ బస్ అయితే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చాడని చెప్పారా కదా.
ఆ!
అదే ఇంకేం చేయాలి
అట్లా
సరే సరే అన్న.
చెప్పండి పాపం.
చెప్పండి.
ఇప్పుడు రా ఈ రాబోయే మూడు సంవత్సరాలల్లా ఆరు గ్యారంటీలు పక్కా అమలు అవుతాయి అంటారా?
అమలు అవుతాయి, టైం పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే పాతది మనకు రాష్ట్రం అప్పు చాలా ఉన్నది, అది తట్టుకొని శక్తి కానీ పెట్టాలంటే కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ,
ఏదైనా అన్న అన్నము ఉండగానే తినేస్తామా? ఆగాలి కదా అట్లా.
ఉమ్.
Wait wait and see.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే ఈడికే రెండు సంవత్సరాలు అయినాయి, ఇంకా మూడు సంవత్సరాలు ఇట్లానే అయిపోగొడతారు ఏదో రెండు చేసి అంటారు. అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు అంటే అపోజిషన్ వాళ్ళు అంటారు, కాంగ్రెస్ రాదు అని అన్నారు, వచ్చింది.
వాళ్ళు మొత్తం మూడేళ్లలో మొత్తం చేసిరా
ఉమ్,
కాంగ్రెస్ రాదన్నారు, వచ్చింది.
ఉమ్, ఉమ్,
పరిపాలిస్తుందా లేదు?
ఆ,
ఏదైనా టైం పడుతుంది.
ఆహా. ఇప్పుడు ఆయన పథకాలల్లో కానీ ఇంకొకటి మెయిన్ మొన్న మంత్రివర్గంలో దళితులకు కానీ ప్రతి వర్గాలకు ఇప్పుడు సీట్లు కేటాయించిండు కదా, అందుట్లో మీకు ఎట్లా అనిపించింది?
అవును అవును, పర్లేదు, అందరినీ సమానంగా చూస్తున్నాను అర్థం.
ఆ? అంటే కాంగ్రెస్ అంటే సమానం.
సమానంగా
ఓకే.
అంటే.
డిప్యూటీ మన స్పీకర్ ఉన్నారు దళితుడు, మినిస్టర్ ఉన్నారు వివేక్ సార్ దళితుడే.
ఆ, ఆ, ఆ. ఓకే అన్న. ము- ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం మీకు ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం కొంచెం అమలు అవుతుంది, కంప్లీట్ అయిపోతుంది.
ఉం.
ఇంకా మూడేళ్ళు ఉండే కదా.
ఓకే అన్న.
ఇంకా మూడేళ్ళు ఉంది.
ఉం.